Hi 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 hi.
ఆపండి.
ఏమండి? ఏంటి శెట్టి గారు
అదేందో ఒక రకంగా ఉందండి. ఎవరు
ఒక రకంగా ఎందుకని?
ఏమైంది అర్థం కాల.
మా
అలవాట్లేని పని కాదు.
అలవాట్లేదా? మాకేమవ్వలేదే, మాకేమవ్వదుగా.
మీకెందుకు అయితే అయ్యో వాళ్ళకి అయితే మీకెందుకు అయితే?
ఏకాంత వేళ వృధా చేయకుమా నేసోలు నావైనా. ఎక్కడికి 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 ఎక్కడికండి అలా పారిపోతున్నారు?
అది కాదండి, అది కాదండి.
ఏంటి అలా పారిపోతున్నారు?
లోపలేందన్న చప్పుడు, లోపలేందా చప్పుడు?
మీ రంగనాయకులే.
వామ్మో, దాన్ని ఇంట్లో ఉంచిన సంగతి తెలక నా నోటికి వచ్చి ఉంటే వాగి నా కొంప ముంచారు కదా నీ అమ్మ కడుపులు మాడ. ఎడిబావాలి ఇంతకీ?
ఏంటా భయం?
మాకేమో ఏమైనా ఎడిబావాలో చూసుకుంటున్నాం.
మరేంటి కంగారు?
కంగారు కాదండి, లోపలైందన్న చప్పుడు.
ఆ చెప్పులేంటండి?
చెప్పులు చేతిలో కట్టొచ్చాయబ్బా.
మీరు భయపడితే వచ్చాయబ్బా.
ఆ తనబాగడ శవాల మీద నడిచిన మనుషులం. ఏమండి లోపలైంది నా చప్పుడు?
మా చిత్రాన్ని సామాన్లు ఏవో సర్దుతూ గంధపు గిన్నె పగలగొట్టింది.
ఎవరు మన చిత్ర గిన్నె పగల కొట్టుకుందా?
పగలగొట్టింది అనాలి.
అది నేను ఆడుకుంటే కింద పడేసి ఉంటుంది, పగిలిపోయి ఉంటుంది.
రావే రావే చిత్ర. అనగనగా ఆకాశం ఉంది, ఆకాశంలో మేఘం, ఈ మేఘం వెనక రాగం ఉంది, రాగం పుట్టింది కరిగింది, కరిగే నింగే చినికయింది, చినికే రాగాలే నువ్వే పాడాలి అని రాగాలే చినికే నింగే చినికయింది, చినికే చిత్ర మాటలో.
ఇదేం మనుషులు బరాయించే వ్యవహారం కాదే. అది కాదే నీ అమ్మ కడుపు మాడ. ఏందే ఇంతలా తోపు దోశావు?
నేను తోయలేదు బాగారు, అమ్మ లోపల నుంచి తోసింది.
మీ అమ్మ దోస్తే నా మీద పడ్డా, ఇటు నుంచి నేను దోస్తే, అటు నుంచి అక్క దోస్తే.
అక్క మీద పడతా, మీ మీద పడతా.
ఏమండి దీనికి తోపుడు అలవాటైందండి?
ఏమండి మా అమ్మ నేర్పిన ముద్దులాటండి.
అదే ఓయ్ ఏం జరిగిందని?
బావండి ఒక రూపాయి అండి. ఏం జరగాలి?
ఏమి లాభం వచ్చిందా?
ఏ లాభం రాదండి.
అమ్మకి ఎంట్రన్స్లో 10 రూపీస్ ఇచ్చా.
అయితే నాకు 20 రూపీస్ ఇవ్వు. 20 రూపీస్.
అమ్మకి 10, నీకు 20. అసలు అమ్మ సర్వీస్ ఎంత, నీ సర్వీస్ ఎంత? అసలు సొమ్ము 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 ఏం చేసుకుంటారు మీరు సొమ్ము?
కాఫీ తాగుతాను.
కాపీ దాడని సొమ్ము ఎందుకే? ఏదైనా కాకా బట్టలు చూసుకొని ఖాతా పెట్టుకోపోండి.
ఆడపిల్లకి అప్పిస్తారా ఏంటి?
అయ్యో నీకు ఇంకా వ్యాపారంలో పట్టు దొరకలేదే.
ఈ బావా, ఈ
ఇద్దాం అనుకుంటున్నా.
ఇవ్వండి
బావా
ఏ జేబులో పెట్టామబ్బా?
ఇవ్వండి ఇవ్వండి శెట్టి గారు,
ఉండండి, తినండి తినండి తినండి, నా సొమ్ము ఎంత తింటారు తినండి.
ఇవ్వండి.
ఇవ్వండి
చెరువు తగ్గింది, ఊరి మీద పడింది. మయ్య సంపాదించడం, మనం ఖర్చు పెట్టడం, తెంపు చేసామంతే. తినండి. ఇదిగో ఇదిగో.
ఇవ్వండి ఇవ్వండి ఇవ్వండి.
బావా ఒకసారి మక్క పక్కన నిలబడు, నిలబడు.
ఓయ్ అక్క పక్కన ఉండండి. నిలబట్టమేనా? కొంచెం రెస్ట్ తీసుకోవడానికి కుదరదా?
రెస్టా? ఏ మా ఇంటికి వచ్చిన రెస్ట్ తీసుకుంటానికే వచ్చాయింది.
అది కాదు, అటు కొంచెం అటు పనుకొని పోతే బాగుంటుందేమోనని రెస్ట్ కోసం.
పడుకుంటావా? ఆహా
పడుకుంటావా?
బావా మంచం వేసి దుప్పటేసి మళ్ళీ పూలు తెచ్చాను. రారా రారా తన తన మామూలు సోకులు చూస్తున్నాను. రారా రారా మంచమంత గట్టితో తిండి అంత గట్టితో సోకులంతా చూసుకుంటూ సొమ్ము తిని పోదాము రా.
ఏమండి ఏమండి, అమ్మాయి చిన్నదే కానీ పట్లు పెద్ద పట్లు పట్టించింది మీ అమ్మ.
ఇంకా ఏం చూసామండి, ఇంకా ముందుంది.
ఇంకా ఉండి అబ్బో.
బావా నిలబడండి ఒకసారి.
ఉండండి.
ఏ మక్క పక్కన నిలబడితే ఒక స్మైలు, ఒక స్టైలు.
మా కొట్లో టన్నులు టన్నులు ఉంది చింతపండు, ఉల్లిపాయలు,
ఏంటివి? ఎప్పుడు చింతపండు ఉల్లిపాయలేనా?
అనకాపల్లి బెల్లం కూడా ఉంది, ముద్దలు ముద్దలు ఉంది.
అబ్బో నవమన్మధుడు అతి సుందరుడు నువ్వు వలచిన గనుడు అక్క వలచిన ప్రియుడు.
వాడి చూపులు దారిలో వేడి ఆవిరి లేచుని నీ వెళ్ళప ఈల మీటిన తీరులో ఒళ్ళు చల్లని హాయిలో బిగి కౌగి లాగాలే కౌగిల్లో నన్ను వంపుల్లో శుద్ధి చేస్తానే అదరాలతో. అక్క ఎవరు ఈ కరిమోహుడు?
ఏంది నాది కర్రీ ముఖమా? కర్రీ ముఖం కాదే ఎర్రి ముఖమా? ఒక అద్దం ఉంటే పట్టబోయి ఎగదిగ చూసుకుందాం, అందం తేలిపోద్ది వ్యవహారం.
బావా బావా, నీకు కావాల్సింది నా దగ్గర ఉంది బావా.
ఓయ్
నీకు కావాల్సింది నా దగ్గర ఉంది. నీకు కావాల్సింది నా దగ్గర ఉంది. అందుకో తొలి కానుక అప్పుడే ముందే తెలిసింది నీలో పస ఉంది. ముందే తెలిసింది నీలో పస ఉంది. అందుకో తొలి కానుక అప్పుడే చదివి.
ఎన్ని ఎకరాలు ఉంది?
ఏంటిది
అది కాదు, మెమ్మకుంటేనే ఒక పర్ర, అది పనికి వచ్చేది కాదు. మీదేం మాగానే నీళ్ళు రావు, ఇదేం మెట్ట పంట పండదు.
గారు ఎన్ని ఎకరాలంటే నీకు ఎందుకండి,
అది కాదులేండి, అంటే పొలం మన దురంట్లా లాస్ వస్తుందని అసలు పొలం వేయట్లేదుగా, అందుకని అంతా వ్యాపారమే చూసుకుంటున్నాం.
ఊరికి చూసిపోవడమే. సరే సరే
బావా? మా అమ్మ అద్దం మటుకొస్తాను. మా అమ్మ అద్దం మటుకు
మెమ్మద్దమా? ఎవరద్దాం?
మా అమ్మది
మెమ్మద్దం ఎక్కడ? కళాయి పోయి కళ్ళదప్పి ఉంటుంది.
పోని నా అద్దం పట్టుకురానా
నీ అద్దం సైజు తక్కువ కదా, బొమ్మ పెంచు మనం కనపడంలే.
శెట్టి గారు, నా గదిలో కావలసిన అద్దములు ఉన్నాయి, రండి చూసుకో.
పోదాం పదండి. నువ్వేడికి?
గదిలోకి?
గదిలో చిన్నపిల్లలు రాకూడదు లేదు.
ఆహా నేను వస్తాను
అరే చెబితే అయినమైంది, ఏం చేస్తావే గదిలోకి వచ్చి?
బావా. మా అమ్మ ఏం చెప్పిందో తెలుసా? గదిలో నా అక్క భయం చేస్తున్నారు, చూసి నేర్చుకోమంది.
అది చేసేటప్పుడు చూసి
ఏం చేసేది చూసేది.
అది ఏం చేస్తున్నారో చూసి నేర్చుకోమంది. అక్క మంచం పైన ఉంటే, అక్క మంచం కింద ఉంటే దడుచుకు తెస్తాయి ముందు లోపల ఏమైనా గోళీలు ఆట ఆడుకుంటారని కూడా ఇది ఏం వ్యవహారం తెలియదు.
నేను మంచం కిందుంటా, మంచం పైనుంటా. ఆహా నేను వస్తానా
ఏమండి కొంచెం ఆగండి, పదరా
ఏమండి ఏంటి ఎక్కడికి అమ్మాయిని తీసుకెళ్తున్నారు?
రావే, ఓ పని వైనమై దేవారం.
పని వైనమా? అసలేంటి మీ ఉద్దేశం ఏంటండి?
అది కాదండి, అమ్మాయి తొందరపడుతుంటే గదిలోకి తీసుకెళ్ళి అబ్బి చేసేది.
తొందరపడితే ఏం చేస్తారు? ఏం చేయరా?
అబ్బే మనకు అలవాట్లేదుగా, అబ్బే మనకు ఆ వ్యవహారమే.
అస్సలు ఏం చేయరా? కొంచెం కూడా.
మనిషిని నమ్మండి.
బావా
ఎందుకు లేదు? మయ్యా మొన్న బ్యాటు కొని దర్శి గ్రౌండ్లో వదిలాడు. ఒక దెబ్బకే గుత్తిలో గిరిగింది, 6 కొట్టా.
బావా, అక్కడ పరిస్థితి ఏంట?
మయ్య తుమ్మకర్ర పెట్టి చేపిస్తాను అన్నాడుగా.
ఇది కర్రా?
కర్రలతోనా? కర్రలతో ఏం ఇబ్బందిగా ఉండదు.
స్కోర్ పెరుగుతుందా?
ఆహా, బొరోరి రాజా వీరాది వీర, వీరాది వీర, నేను ఉండిపోనా, ఎందాక నువ్వు వెళ్ళాలి అన్న అందాక నేను కూడా రానా. ఈ గాలి చూపు పైన మెచ్చింది రాజే.
అట్నే అట్నే ఉంచండి, భలే ఉంది.
ఎందుకు?
అట్నే అట్నే ఉంచండి, భలే ఉంది. మయ్య అన్నాడు, ఏ పనైనా చేస్తుంటే భలే ఉంటుంది అన్నాడు మయ్య.
ఏ పనైనా చేస్తూ ఉంటేనే బాగుంటుంది, చేయకపోతే ఏం బాగుంటుందండి?
అమ్మ.
అందగాడా ఇందు చందురుడా ఈ సందెకాడా రా రా ముద్దులాడా ఈ సందెకాడా రా రా ముద్దులాడా. పైరు పచ్చన నా మేను వెచ్చన నీ మాట కల్లన నా గుండె జల్లన. పైరు పచ్చన నా మేను వెచ్చన నీ మాట కల్లన.